హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel amammachethivantalu. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ నెల్లూరు స్పెషల్ అయిన ఎర్రకారం అండి. ఈ విధంగా ఎర్రకారాన్ని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్లోకి స్పెషల్గా తయారు చేసే నెల్లూరు స్పెషల్ ఎర్రకారాన్ని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ఇదే విధంగా మీరు కూడా ఒక్కసారి తయారు చేయండి. టిఫిన్ సెంటర్ వారు ఎలా తయారు చేస్తారో అదే టేస్ట్తో ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఈజీగా ఫైవ్ మినిట్స్లో తయారు చేసుకోవచ్చండి. అండ్ టేస్ట్ వైజ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దోశలోకి స్పెషల్గా ఈ ఎర్రకారాన్ని తయారు చేసుకొని ఒక్కసారి తిని చూడండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ ఎర్రకారాన్ని తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ ఎర్రకారం కోసం ఒక బౌల్లోకి హాట్ వాటర్ తీసుకొని ఒక నాలుగైదు ఎండుమిర్చిని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకొని ఉండాలి. ఈ విధంగా నానబెట్టుకోవడం వలన ఎర్రకారం చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా హాట్ వాటర్లో ఫైవ్ మినిట్స్ నానబెట్టుకుని ఉన్న ఈ ఎండుమిర్చిని తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అందులోనే మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకొని ఎర్రకారాన్ని తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడినంత వేసుకొని వీలైనంత మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఎర్రకారాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఎర్రకారానికి పోపును తయారు చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. పోపు కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుని ఉన్న ఈ ఎర్రకారాన్ని ఈ ఆయిల్లోకి వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా నెల్లూరు స్పెషల్ అయిన ఎర్రకారం రెడీ. ఈ ఎర్రకారాన్ని ఈ విధంగా తయారు చేసుకొని టిఫిన్లోకి ఎప్పుడు చట్నీలే కాకుండా ఈ విధంగా ఎర్రకారాన్ని తిని చూడండి, చాలా టేస్టీగా అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో తయారు చేసుకోవచ్చు.
మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.